సాయిబాబా మాటలు సమస్యలతో బాధపడుతూ మనశ్శాంతి కోల్పోయిన వారికి సందేశం. బిడ్డా, నీ హృదయం ఆందోళనతో నిండి ఉంది. నీవు ఎన్నో కష్టాల నడుమ నిలబడి శాంతి కోసం తపిస్తున్నావు. నీ కన్నీళ్ల బరువు నాకు తెలియదు అనుకోవద్దు. నేను చూస్తున్నాను, నేను వింటున్నాను, నీ కోరికలు, నీ బాధలు అన్నీ నాకు తెలుసు. జీవితం ఒక పరీక్షలా ఉంటుంది. కొన్ని రోజులు ఆకాశం మేఘంతో కమ్ముకున్నట్లే నీ మనస్సు చీకటిగా మారుతుంది. కాని ఆ చీకటి శాశ్వతం కాదు. నన్ను నమ్ము, నీ విశ్వాసం నీకు శాంతిని తెస్తుంది. శ్రద్ధ మరియు సబూరి అనే రెండు పదాలే నీకి ఆశ్రయం. నన్ను ప్రతిరోజూ స్మరించు. ఓ క్షణం మౌనంగా కూర్చొని నా రూపాన్ని మనసులో ఊహించు. నా పేరు ఓం సాయినాథాయ నమః పలకడం మొదలుపెట్టు. నీవు అనుకోకుండా నిన్ను నేను శాంతి తీరాలకు తీసుకెళ్తాను. బాధలు ఎన్నున్నా నా దయ నీ పైన ఉంటుంది. నీవు ఒంటరిగా లేవు. నీ పక్కన నేను నిశ్శబ్దంగా నడుస్తున్నాను. ఓ రోజున నీవు తిరిగి నవ్వుతావు, కాంతిమయంగా వెలుగుతావు. శాంతి నాలో ఉంది, నన్ను చేరి దానిని పొందు. ఓం సాయినాథాయ నమః. నీ విజయం నా ఆశీర్వాదం. ఓం సాయినాథాయ నమః. శ్రీసాయిబాబా ఆశీర్వాదంతో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Om Sai నమో నమః.
నమో నమః. సద్గురు సాయి నమో నమః.
ఓం సాయి నమో నమః.